పిల్లలు స్కూల్ నుండి రాగానే హెల్దీగా కొంచెం వెరైటీగా ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఈ స్నాక్ చేయటం చాలా సింపుల్. మన ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే ఎంతో ఈజీగా చేసేయచ్చు, అది కూడా కొద్ది సమయంలోనే. ఇందుకోసం ముందుగా నేను పచ్చి కొబ్బరి తీసుకున్నాను. పైన మనకు పచ్చి కొబ్బరి కలర్ ఉంటుంది కదా, బ్రౌన్ లేయర్, అదంతా పీల్ ఆఫ్ చేసిన తర్వాత గ్రేటర్తో ఇలా గ్రేట్ చేసుకొని ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి బాగా పండిన మామిడి పండును తీసుకొని పైన చెక్కు తీసి అదే పీల్ ఆఫ్ చేసుకొని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసి ఫైన్ పేస్ట్లా మిక్సీ పట్టుకోవాలి. ఎక్కడ కూడా పలుకులు లేకుండా ఫైన్ పేస్ట్ లాగా ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయిలో బటర్ కానీ గీ కానీ వేసి ఒక స్పూను ఇలా ప్యాన్ అంతా స్ప్రెడ్ అయిన తర్వాత మనం ముందుగా గ్రేట్ చేసి పెట్టుకున్న ఈ పచ్చి కొబ్బరి తురుమంతటిని కూడా వేసి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని కొద్దిగా లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చి కొబ్బరి తురుము కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా పంచదార యాడ్ చేసుకోవచ్చు. పిల్లలు కొద్దిగా స్వీట్ తింటారు కాబట్టి ఇలా పంచదార కానీ బెల్లం కానీ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. పెద్దవాళ్ళమైతే డైరెక్ట్గా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టి ఒక 2 నిమిషాలు మగ్గిన తర్వాత మూత తీసి బాగా కలుపుకుంటూ దగ్గర పడే వరకు కూడా స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని బాగా దగ్గర పడే వరకు ప్యాన్ అడుగు భాగం మాడిపోకుండా అడుగంటకుండా కలుపుతూ కుక్ చేసుకోవాలి. ఫైనల్గా మనకు ఇలా కలుపుతున్నప్పుడు గరిటె నుండి జారి పడకుండా ఇలా చిక్కబడిన తర్వాత స్టవ్ని ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బన్ స్లేసెస్ కానీ బన్ కానీ తీసుకొని ఇలా మిడిల్కి కట్ చేసుకొని పైనుండి కొద్దిగా చాక్లెట్ సిరమ్ని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇది చాక్లెట్ మెల్ట్ చేసిన చాక్లెట్, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇలా చాక్లెట్ వేసి మనం తర్వాత మిడిల్ లేయర్లో మనం ప్రిపేర్ చేసుకున్న మ్యాంగో కోకోనట్ ప్యూరీని ఇలా వేసి మళ్ళీ ఇంకో లేయర్ పైన చాక్లెట్ని అప్లై చేసి బయట దొరికే pizza బర్గర్స్ కన్నా ఇంకా బేకరీ ఐటమ్స్ కన్నా దీని టేస్ట్ చాలా సూపర్గా ఉంది. మనమే ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసుకొని మన పిల్లలకి ఇస్తే మంచి ఆరోగ్యాన్ని ఇచ్చిన వాళ్ళం అవుతాము. ఈ రెసిపీ కూడా చాలా సింపుల్గా అయిపోయింది కదా, టేస్ట్ కూడా అంతే సూపర్గా ఉంది. ఇలా రెడీ చేసుకున్న తర్వాత పైనుంచి స్ప్రింక్లర్స్తో కొద్దిగా టాపింగ్ చేసుకొని ఫ్రీజర్లో 2 మినిట్స్ పెట్టి తీసేయండి. ఎంతో colourful attractive coconut mango bun ready అయిపోయింది.
మా పిల్లలు చాలా ఇష్టంగా తిన్నారు. మీకు కూడా నచ్చినట్లయితే వీడియోకు ఒక లైక్ చేయండి. Thank you.
అలాగే ఈ సింపుల్ రెసిపీ మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.